మెడికల్ వస్తుంది
అక్కడ కుంట దిగినాడు, ఇక్కడికి వస్తున్నాయి ఇగో.
ఏ అమ్మా,
ముసలి మొత్తం పోయిందారా?
పంప్ షాప్లో మొన్న ఊసిపోయింది.
మొత్తం కదా.
ఏంది?
Bus stand.
అయ్యో కాక ఊపుతుంది.
మనం మనగాని పోతాం.
వీళ్ళు ఇక్కడ మునిగిపోయారు.
నా గురించి అన్ని మునిగిపోయిందా?
కారు ఇందాక
ఘోరంగా అయిపోయిందా? ఆస్తున్న పెద్ద మనిషి వెళ్ళిపోతున్నా.
అవతల అవతల.
అవుతుంది.
ఇక్కడ ఆగిపోతే.
అన్న కొద్దిగా ఇట్లా రారి, అటంతా మూరే ఉంది.
ఏ అన్న, అశోకనా? అన్న అన్న.
అంటే ఇల్లు అట్టు వెళ్తుందా?
లోపలికి పోను ఒక్కరే అన్నాను ఒక్కనే.
ఇవన్నీ పైన వేసిరామ్మా. మీ పిల్లలు లేరా?
అబ్బా, ఎంత ఘోరం అబ్బా ఇది.
ఎప్పుడైనా వచ్చినా ఇదే ఫస్ట్ టైం ఇంత నీళ్ళు?
ఇంత తక్కువ, ఇంత రాలేదు.
అన్న, ఫస్ట్ టైం అనేది
ఇంత రాలేదు,
ఇల్లు సగం మునిగిపోయింది. బయట షిఫ్ట్ చేసి రాత్రి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసి రేపటి వరకు అక్కడనే అరేంజ్ చేయండి. ఎన్ని కుటుంబాలు అంటే అన్ని కుటుంబాలు బయట మనకి ఏదైనా గెస్ట్ హౌస్ కానీ అక్కడ ఉంటే
క్యాంప్ ఆఫీస్ అవసరమైతే ఎమ్మెల్యే
కూడా ఒక 10-20 కుటుంబాలకు వాళ్ళకి అన్ని భోజనం ఇలా వస్తాయి. మొత్తం 50% మునిగిపోయింది ఇల్లు. ఫంక్షన్లు ఉంటే కూడా ఇమీడియట్ మాట్లాడుర్రి. తక్షణం వాళ్ళకి ఏమైనా భోజనం 50% పిల్లలు పెద్దలు ఉన్నారు, సగం మునిగింది. ఇమీడియట్ షిఫ్ట్ చేయండి. అది సీఐ గారు చెప్పి ఓ వెహికల్ అరేంజ్ చేయమని, నాలుగైదు వెహికల్ అరేంజ్ చేయమని. వేరే ఇంట్లో పంపినా
సార్, ఇక మాకు అలవాటు అయిపోయింది.
ఇదివరకు వచ్చింది ఇట్లా.
ఇప్పటికే 8 సార్లు వచ్చింది సార్.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి ఈ పరిస్థితి.
అయ్యో.
ఎప్పుడు ఇంతవరకు వస్తారా?
వర్షాలు ఎక్కువ వస్తాయి సార్, ఇది మూడోసారి.
దానికి ఆల్టర్నేట్ ఏం చేయలేము, ఆల్టర్నేట్ చేయలేము.
ముందు మేము ఇల్లు కిరాయికున్నాం, ఇళ్ళలోకి నీళ్ళు వచ్చినాయి. అదంతా మట్టి పోసింది. అదంతా కొద్దిగా ఇప్పుడు కొద్దిగా తీపిస్తే నీళ్లు పోతే మాకు ఇంత
ఇమీడియట్లీ ఇప్పుడే జేసీబీ తెప్పిస్తా, నీళ్ళన్నీ తీస్తా. ఎందుకంటే ఇన్ని ఇల్లు మునిగినాయి, నా కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి చూస్తుంటే.
చూడు మా పరిస్థితి కూడా అట్లనే ఉంది.
అరే ఇంది ఓ మొక్కల మందం నడు మందం నీళ్ళు వచ్చినాయి.
మా పరిస్థితి అట్లనే ఉంది సార్.
నేను అన్ని జేసీబీలు పెట్టి ఇప్పుడు కమిషన్ వచ్చిండు, అన్ని తీపిస్తాను. పొద్దున ఇమీడియట్లీ తమ్ముడు
రజకులు మోరు కట్టారు. చెప్పండి చెప్పండి చెప్పండి.
సైడ్ పోతే బోరీలు ఉంటాయి చూడ్రి.
మనకి ఎప్పుడైనా ఉందా ఇంత పోటు? ఇంత పోటు ఎప్పుడు ఆ గోడలు కట్టినాకనే పోటు. ఇదంతా చూపిస్తున్నా, ఆ గోడలు ఏళ్ళు అన్ని తీసేస్తేనే మనకి ఇంత పోటు రాదు. ఎప్పుడన్నా వచ్చినా మనకి
ఆ మూల మించింది.
అక్కడి నుంచి కాదు, అక్కడి నుంచి వస్తుంది.
నువ్వు వాడి దగ్గర అటు ఉదర్ ఉదర్ ఉదర్.
వచ్చినాయి
ఇక్కడ వరకు వచ్చినాయి.
వచ్చినాయి. మన ఇంకా కూడా
మళ్ళీ వెనక నుంచి వచ్చినాయి మళ్ళీ నీళ్ళు. ఇదే ఇంటికి మళ్ళీ వెనక నుంచి మనం వచ్చినాం
మునిగిందా మళ్ళా?
ఇంకా మునిగాను.
ఇంతకుముందుకు.
అంటే ఎప్పుడు ఇట్లా వస్తాయా నీళ్ళు ఈసారినా?
మనం వెనక నుంచి
ఈసారి వచ్చినాయి, ఒకసారి వచ్చినాయి. అది అప్పుడు డౌన్ ఉండే, ఇంకా ఇప్పుడు ఎత్తు చేసినా మళ్ళా.
ఏడికి పంపిస్తున్నాను? పంపించొచ్చి ఇక్కడ కాళ్ళ పెడితే తొందరగా.
జరగ జరగండి జరగండి జరగండి. పోండి పోండి పోండి.
ఎవరున్నారు ఇంట్లో? ఎవరున్నారమ్మా? ఉన్నారా ఇంట్లో? ఇంట్లోకి వచ్చా నీళ్ళు వచ్చినారా? ఏంది అక్కడ నడుములో మొత్తం నీళ్ళు ఎంత ఘోరం ఇది. ఉన్నారా ఇంకా? మీరు షిఫ్ట్ చేసి సామాన్ అంతా షిఫ్ట్ చేసాం పైకి.
పైకి పెట్టుకున్నా సార్.
ఇట్లా ఇస్తాను, ఇబ్బంది పడకూరి. ఇప్పుడే కలెక్టర్ మాట్లాడినా, మీకు నిత్యావసర సరుకులు రేపు పంపిస్తా, ఇబ్బంది పడకూరి. ఇప్పుడు అన్ని కాలువలకు గండి పెట్టిద్దాం, మొత్తం నీళ్ళు వెళ్ళిపెట్టేట్టు చూసుకుంటా.
అర్జెంట్ వచ్చింది అన్న. ఈరోజు ఆలేరులో ఉధృతంగా వర్షాలు పడడం వల్ల సుమారు 2 గంటలు భారీ వర్షం వల్ల ఇక్కడ లోతట్టు 11, 12 వార్డులలో సుమారు ఒక 30 ఇండ్లు నీట మునిగినాయి. తక్షణమే ఇక్కడ స్థానికంగా కమిషనర్ గారు మేమంతా కూడా ఆ లోతట్టు ప్రాంతం చూసి 2 బండ్లు పెట్టి కూడా నీళ్ళు ఎక్కడికక్కడ తీయడం జరిగింది. అయినా వరద ఉధృతంగా వచ్చింది కాబట్టి ఒక 30 ఇండ్ల దాకా మొత్తం నీళ్ళలో మునిగిపోయినాయి. వాళ్ళని ఇక్కడనే ఫంక్షన్ హాల్కి తరలించి వాళ్ళకి అన్ని ఏర్పాట్లు కూడా చూస్తున్నాం. ఇప్పుడే గౌరవ కలెక్టర్ కూడా మాట్లాడినా, రేపు ఏదైతే ఇక్కడ ఇబ్బంది లేకుండా ఒక 3 బండ్లు పెట్టి ఆ కాలువను పునరుద్ధరించి ఏదైతే నీట మునిగిన ఇండ్లకు కూడా కొంత ఆర్థిక సాయంతో పాటు వాళ్ళకు పురోగతిని కూడా కల్పిస్తాం. ఈ అకాల వర్షాల వల్ల కొంత ఈరోజు భారీ వర్షం అంటే కనివిని రీతిలో నాకే మొక్క నడుము మట్టి నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఆ ఇండ్లను అందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించి ఎక్కడికక్కడ అందరూ ఇక్కడ పోలీస్ అధికారులు ఏసీబీ గారు, సిఐ గారు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళందరితోటి కమిషనర్ గారు ఎక్కడికక్కడ చర్యలు తీసుకుంటున్నాడు. ఎవరికి ఇబ్బంది లేకుండా చూడడమే మా బాధ్యతగా. అందుకే అన్ని ఇళ్ళు కూడా చూసినాం. ఏదైతే నిర్వాసులు ఉందో వాళ్ళందరూ కూడా ఒక భరోసా కల్పించినాం. వాళ్ళకి ఇప్పుడు ఫుడ్ కూడా అరేంజ్ చేసి ఫంక్షన్లో వాళ్ళను ఈ నైట్ అక్కడే పడుకునే విధంగా రేపు అన్ని కూడా చర్యలు చేపట్టి నాలాలు మొత్తం మీద ఎవరైతే ఆక్రమించుకున్న వాళ్ళు ఎంత పెద్ద అయినా ఏ పార్టీ అయినా ఎవరైనా ఆ నాలాలు ఆక్రమించుకున్న వాళ్ళ నాలాలు తొలగించి మళ్ళీ ఎక్కడికక్కడ వర్షాలు పోయేటట్టుగా ఆ వరద నీళ్ళు పోయేటట్టుగా చర్యలు తీసుకుంటాం. ఈ నైట్ కూడా నిజంగా మా పోలీస్ బృందం కానీ రిస్క్ టీం కూడా కమిషనర్ గారు మా స్థానిక నాయకులు కూడా వచ్చి అన్నిండ్లను పర్యవేక్షించి వాళ్ళకు ఒక మనోధైర్యం కల్పించి వాళ్ళను సురక్షిత ప్రాంతాలకు తరలించాం. ఇంకేమైనా వర్షాలు పడతాయనే ఉద్దేశంతో ఇక్కడ కొంత మా పోలీస్ మిత్రులు రిస్క్ టీం వాళ్ళు మా అధికారులను కూడా ఇక్కడనే పురమాయించి బోట్లు కూడా తీసుకొచ్చినాం. ఎందుకంటే వాళ్ళ ఇళ్ళ నుంచి బయటకు తీసుకురావడానికి బోట్ల సహకారంతో కూడా ముందుకు తీసుకుపోతున్నాం. ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకుంటాం.